దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి ప్రభు సన్నిధిలో కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అని యేసు వారి శ్రేయస్సు నామములో అందరికీ షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం యోహాను రాసినటువంటి శుభవార్తను అధ్యాయం వెంబడి అధ్యాయాన్ని మనం నేర్చుకుంటూ అనేక సత్యాలను గ్రహించడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. ఈరోజు మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. మనం యోహాను సువార్త ధ్యానంలో యేసువారి యొక్క మరి సిలువకు, యేసువారు సిలువకు అప్పగింపబడినటువంటి ఆ యొక్క సందర్భంలో మనం ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు వారు పిలాతు ఎదుట నిలబడినప్పుడు మరి పిలాతు యేసయ్యను విడిపించడానికి, యేసు ప్రభువుల వారిని తప్పించడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం. మనం 18వ అధ్యాయంలో ఒక ముగ్గురు వ్యక్తుల గురించి నేర్చుకున్నాం. ఆ వ్యక్తుల గురించి నేర్చుకుంటూ రోమా ప్రభుత్వం యేసు వారి యొక్క రాజరికాన్ని, క్రీస్తు రాజ్యాన్ని అంగీకరించినట్లుగా మనం గుర్తు చేసుకున్నాం. ఎందుచేతనంటే జాగ్రత్తగా ఆలోచన చేస్తే కైసరు ఒక్కడే రాజుగా ఉండాల్సినటువంటి రాజ్యంలో నీవన్నట్టు నేను రాజునే అని యేసువారు చెప్పినా పిలాతు అంటాడు, నీలో నాకు ఏ దోషము కనబడలేదు. ఒక్కసారి కాదు, 3 పర్యాయాలు పిలాతు ఆ మాట చెబుతూ ఉంటాడు. అలా చెప్పిన తర్వాత యేసును సిలువకు అప్పగించి సిలువ మీద కూడా పిలాతు ఏమని రాస్తాడంటే, యూదుల రాజైన నజరేయుడగు యేసు అనేటువంటి ఒక బోర్డు హెబ్రీ, గ్రీకు, రోమా భాషల్లో రాసి పెడతాడు. దీని అర్థం ఏంటంటే క్రీస్తు వారి యొక్క రాజ్యం ఏంటో, క్రీస్తు వారి యొక్క రాజరికం ఏంటో, క్రీస్తు వారి యొక్క ప్రభుత్వం ఏంటో, ఆయన పరిస్థితి ఏంటో ఆయన వెంట తిరిగినటువంటి ప్రజల కంటే రోమాధికారిగా ఉన్నటువంటి పిలాతుకు బాగా అర్థమైంది అనేటువంటిది నా ఆలోచన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 19వ అధ్యాయంలోకి వచ్చేసరికి పిలాతు యేసయ్యను విడిపించడానికి ఇక ఏమీ చేయలేక యూదులు ఏం చేశారో ఒప్పుకోని పరిస్థితిలో ఆ యొక్క పిలాతు ఏం చేస్తాడంటే యేసుప్రభుల వారిని కొరడా దెబ్బలు కొట్టిస్తాడు.
ఎన్ని దెబ్బలు కొట్టాడో బైబిల్లో స్పష్టత లేదు. అయితే యూదుల మతాచార ప్రకారంగా ఒకటి తక్కువ 30 40 దెబ్బలు, ఒకటి తక్కువ 40 దెబ్బలు కొడతారనేటువంటిది యూదుల మతాచార ప్రకారం. అయితే మరి కొరడా దెబ్బలు కొట్టింది యూదులు కాదు కదా, ఇక్కడ కొరడా దెబ్బలు కొట్టింది రోమీయులు. కాబట్టి వాళ్ళు ఎన్ని దెబ్బలు కొట్టారో తెలియదు. కానీ వాక్యంలో ప్రవచనాత్మకంగా మనం చూస్తే స్వరూపమైనను సొగసైనను లేనివానిగా ఆయన బాధింపబడతాడని వాక్యం రాయబడింది. ఆ కొరడా దెబ్బలకే ఆయన శరీరములో అనేక చోట్ల గాయాలయ్యాయి. ఆయన శరీరము నాగరిచాలు వలె దున్నబడింది. ఆయన శరీరము నుండి రక్తం కారుతూ ఉంది. ఆయన ఒక ఊదారంగు వస్త్రాన్ని ధరించి తల మీద ముండ్ల కిరీటం పెట్టి యూదుల రాజానికి శుభం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి సైనికులు ఆయనని హేళన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. వారు హేళన చేసి యేసు వారిని తీసుకురాగానే పిలాతు అంటాడు, ఇదిగో ఈ వ్యక్తి అని చెప్పి ఆయనను విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తుంటే యేసు ప్రభువు వారి గురించి పిలాతు అంటాడు, ఈయనలో నాకు ఏ దోషము కనబడలేదు కనుక ఈయన విడుదల చేస్తారంటే వానికి బదులు మాకు బరబ్బాను విడుదల చేయండి, యేసును సిలువ వేయండి అని చెప్పారు. అయితే మీరే సిలువ వేసుకోండి అని చెప్తే వీళ్ళంటారు, మాకు సిలువ వేసే అధికారం లేదు, మాకు చంపే అధికారము లేదు, ఆయన దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు కాబట్టి నీవే సిలువ వేయి అని చెప్పి వారు మాట్లాడుతూ ఉంటుంటే అప్పుడు పిలాతు 8వ వచనం చూడండి, 19:8. అప్పుడు పిలాతు ఆ మాట విని మరీ ఎక్కువగా భయపడ్డాడు. యేసు వారు దేవుని కుమారుడు అని చెప్పుకున్న సంగతి విని పిలాతు మరీ ఎక్కువగా భయపడ్డాడట. అంటే పిలాతు యేసును సరిగా అర్థం చేసుకున్నవాడు. యేసు వారి యొక్క గుణాన్ని, యేసు వారి యొక్క తత్వాన్ని, యేసు వారి యొక్క జ్ఞానాన్ని, యేసు వారి యొక్క ఆలోచనను, యేసు వారి యొక్క రాజరికాన్ని సరిగా అర్థం చేసుకున్నవాడు. కనుక ఇక అంటాడు, నేను నిన్ను విడిపించడానికి అధికారం కలిగిన వాడిని, నువ్వేం మాట్లాడవా అంటే యేసు ప్రభువు వారు అంటారు, పైనుంచి అధికారం ఇస్తేనే కానీ నువ్వేమి చేయలేవు అంటాడు. అది మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క పిలాతు మరలా వాళ్ళ దగ్గరకు వచ్చి అని అంటాడు, మీ రాజును సిలువేయాలా అని అడిగితే, మాకు రాజు ఎవరో లేడు, కైసరు ఒక్కడే మాకు రాజు అంటారు వీళ్ళు. ఇక చేసేదేమీ లేక ఒకవేళ సిలువేయకపోతే కైసరుకు వ్యతిరేకంగా పిలాతు ప్రయత్నం చేస్తున్నాడు, కైసరు ఉన్నాడు, కైసరుకు వ్యతిరేకంగా పిలాతు ఉన్నాడు అని చెప్పి వీళ్ళు మరి యూదులు ఏ యొక్క పనికైనా తెగిస్తారనేటువంటి ఉద్దేశంతో మరి ఇలా చేశాడో తెలియదు. మొత్తం మీద యూదులకు భయపడి యేసు వారిని సిలువకు అప్పగించినట్లు మనం చూస్తాం. చూడండి 16వ వచనంలో, అప్పుడు సిలువ వేయుటకై అతడు ఆయనను వారికి అప్పగించెను. యేసు వారిని సిలువ వేయడానికి యేసు ప్రభుల వారిని అప్పగించాడు. రోమా ప్రభుత్వంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, రోమా ప్రభుత్వంలో అత్యధికమైన భయంకరమైన మరణశిక్ష ఏదైనా ఉందంటే సిలువ వేయటమే. ఘోరాతి ఘోరంగా మనిషిని చంపకుండా బ్రతకుండా చేయించి చిత్రహింసలు పెట్టేది సిలువ మరణం. ఈ సిలువ మరణం రోమీయులది కాదు, కానీ అంతకుముందు ఎప్పటి నుంచో గ్రీకులు ఉన్న కాడి నుంచి, పర్షియన్లు ఉన్న కాడి నుంచి ఈ సిలువ కేసు కొట్టడం, కొయ్యలు కేసు కొట్టడం, చెట్లు కేసు కొట్టడం, చెట్లు కేసు కట్టి చంపడం, ఇలాంటి అలవాటు ఎప్పటి నుంచో ఉంది. రోమీయులు దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. అయితే జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈ సిలువకు అప్పగించడానికి యేసు వారిని వదిలిపెట్టాడు. ఇప్పుడు రోమా సైన్యము ఆయన సిలువ వేయడానికి సిలువకు తీసుకుని వెళ్తా ఉన్నారు. ఆయన సిలువకు తీసుకువెళ్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ యొక్క 19వ అధ్యాయంలో నేను ముగ్గురు వ్యక్తులను మీకు జ్ఞాపకం చేస్తాను. పోయిన వారం ముగ్గురు జ్ఞాపకం చేశాను. ఈ వారం ఒక ముగ్గురు వ్యక్తులను, సిలువ దగ్గర ముగ్గురు వ్యక్తులు, సిలువ యొద్ద ముగ్గురు వ్యక్తులను మీకు జ్ఞాపకం చేస్తాను. మనకి మొదటి వ్యక్తి యోహాను సువార్తలో కనబడడు కానీ, యోహాను సువార్తలో కనబడ్డు కానీ మిగతా మూడు సువార్తల్లోనూ కనబడతాడు. యోహాను యేసువారు సిలువను ఎత్తుకుని ప్రయాణం చేస్తున్న సమయంలో చూసి రాశాడు, యేసు తానే సిలువను మోసినట్లు రాశాడు. మరి తర్వాత యోహాను తను యేసు వెంట నడిచిన వాడు కాదేమో, లేకపోతే యేసు వెంట నడవలేదేమో. కానీ పేతురు లేకపోతే మత్తయి, మార్కు, లూకాలు ముగ్గురు మాత్రం ఒక ప్రస్తావన, ఒక సంఘటన రాశారు. ఏంటంటే యేసు వారు సిలువను మోస్తూ వెళ్తున్నటువంటి సమయంలో కొంత దూరం ప్రయాణం చేశాక, కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక వ్యక్తి యేసయ్యను సిలువ మోయడానికి రోమా సైన్యం బలవంతం చేసినట్లు బైబిల్ రాశాడు. చూడండి, ఆ మాటలు మనం చదువుదాం. మత్తయి సువార్తలో 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 32వ వచనం మనం చూస్తే, వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనును ఒకడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతనిని బలవంతం చేశారు. దేవునికి స్తోత్రం. కురేనీయుడైనటువంటి వాడు సీమోను. ఇతను ఏం చేశారంట? యేసు వారి యొక్క సిలువ మోయడానికి బలవంతం చేశారు. ఈ కురేనియా అనేటువంటి ప్రాంతము ఏ ప్రాంతం అంటే లిబియా ప్రాంతం, ప్రస్తుతం ఉన్నటువంటి లిబియా దేశం, ఆఫ్రికాలో అదొక దేశం. ఆ ఆఫ్రికా దేశం నుండి ఇతడు యెరూషలేముకు వచ్చాడు. ఇతడు యూదుడా రోమీయుడా తెలియదు, కానీ యూదయాలో ఉన్నాడు. ఇతడు పస్కాకు వచ్చాడా వ్యాపారం చేసుకోవడానికి వచ్చాడో తెలియదు. కానీ యేసు వారిని సిలువ వేయడానికి తీసుకుని వెళ్తా ఉన్నప్పుడు యేసు సిలువ వెంట తిరుగుతున్న నడుస్తున్నటువంటి ప్రజలలో ఇతడు ఒకడు. అనేక మంది యేసు వెంట నడుస్తూ ఉన్నారు. యేసు సిలువ మోసుకుని వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది చూడడానికి వెళ్తున్నారు, ఎవరిని సిలువ వేస్తున్నారని చూడడానికి వెళ్తున్నారు. కొంతమంది ఎలా సిలువ వేస్తారో చూడడానికి వెళ్తున్నారు. ఇంచుమించు అది పసకా పండుగ దినం రోజుల్లో కనుక, పసకా పండుగ రోజులు కనుక అనేక మంది ఆ రోజుల్లో యెరూషలేములో ఉన్నారు. అందులో ఇతడు ఒకడు. ఇతన్ని బలవంతం చేశారట. బలవంతం చేస్తే ఈ సీమోను ఆ సిలువను ఎత్తుకుని యేసయ్య వెంట నడవటం ప్రారంభించాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. యేసు వెంట సీమోను నడుపుతూ మొదలుపెట్టాడు. యేసయ్య వెంట సీమోను నడుస్తూ ఉన్నాడు. ఈ సీమోను గురించి జాగ్రత్తగా ఆలోచన చేస్తే సిలువను గొల్గొతా వరకు, అనగా యేసును సిలువ వేసే స్థలము వరకు యేసయ్య వెంట సిలువ మోసుకుంటూ వెళ్ళాడు. ఈయన ఒక అన్యుడై ఉండొచ్చు, కానీ తదుపరి కాలంలో సీమోను రక్షింపబడ్డాడని, తదుపరి కాలంలో ఈ సీమోను దేవుని పరిచర్యలో ఉన్నాడని, తన కుటుంబాన్ని రక్షణను నడిపించాడని రోమీయులు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయంలో మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. చూడండి, రోమీయులు రాసినటువంటి పత్రికలో 16వ అధ్యాయం 13వ వచనం మనం చూస్తే, ప్రభువునందు ఏర్పరచబడిన రూపునకును వందనములు, అతని తల్లికిని వందనములు, ఆమె నాకును తల్లి. ఈ రూపు అనేవాడు ఎవడయ్యా అంటే మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు చూద్దాం మార్కు సువార్త 15వ అధ్యాయము, మార్కు సువార్త 15వ అధ్యాయము 21వ వచనం. కురేనీయుడైన సీమోనును ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గం పోవుచుండగా ఆయన సిలువను మోయుటకు అతన్ని బలవంతం చేసిరి. అతడు అలెగ్జాంద్రునకును రూపునకును తండ్రి. దేవునికి స్తోత్రం. మార్కు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఈ సీమోన్ అనేవాడు అలెగ్జాంద్రుకును రూపునకు తండ్రి.
అంటే మార్కు రాసే సమయానికి ఈ అలెగ్జాండర్ రూపు అనేవారు సంఘంలో బాగా ప్రాచుర్యం పొందినటువంటి వారు, సంఘంలో అందరికీ తెలిసినటువంటి వారు, సంఘంలో అందరికీ పరిచయం ఉన్నటువంటి వారు. అందుకనే పౌలు గారు అంటాడు, రూపునకు వందనాలు, ఆమె తల్లికి వందనాలు, ఆమె అతనికే కాదు నాకు కూడా తల్లి అంటాడు. అంటే పౌలు గారే రూపు యొక్క తల్లిని నా తల్లి అన్నాడంటే వారు ఇంకెంత ఆత్మీయంగా బలపడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక జాగ్రత్తగా ఆలోచన చేస్తే అంటే సీమోను యొక్క కుటుంబము తదుపరి కాలంలో రక్షింపబడి విశ్వాసులు స్థిరపరచబడి దేవుని పరిచర్యలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక సీమోను గురించి మనం ఆలోచన చేస్తే అతడు సిలువ మోసాడు. యేసు వారి యొక్క పరిచర్యలో సహకారుడిగా ఉన్నాడు. యేసు వారి యొక్క పనిలో సహకారుడిగా ఉన్నాడు. యేసు వారి యొక్క సిలువ మోతలో అతడు సహకారుడిగా ఉన్నాడు. యేసు వారికి సహకరించాడు. ఈరోజు నేనంటాను, ఒక సీమోను వలె నీవు నేను కూడా క్రీస్తు పరిచర్యలో క్రీస్తు సిలువ మోసేవారిగా, సిలువ మోస్తూ యేసును వెంబడించే వారిగా మనము ఉండాలి అని వాక్యం చెబుతుంది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. ప్రతి విశ్వాసి కూడా సీమోను వలె సిలువ మోస్తూ యేసు వారికి సహకరించవలసిన వారమై ఉన్నాం. యేసు పనిలో తోడ్పడవలసిన వారమై ఉన్నాం. ఇప్పుడు అనొచ్చు, అయ్యా సిలువ మోయటం అంటే ఏంటండి? యేసు ప్రభు లూకా సువార్తలు అంటాడు, మీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించండి అంటాడు. మీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించండి అంటాడు. ఏంటి సిలువ? ఏంటి సిలువ అంటే జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఏంటి సిలువ అంటే సువార్త పరిచర్య. ప్రతి విశ్వాసి సిలువ మోయాలి. ప్రతి విశ్వాసి సిలువను ఎత్తుకుని యేసును వెంబడించాలి. యేసు వెంట నడవాలా, యేసు వల్ల నడవాలా, యేసు వల్ల జీవించాలా, యేసు వల్ల సువార్తను ప్రకటించగలగాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. సిలువ మోయటం అంటే చచ్చిపోవడానికి సిద్ధం అవడం. సిలువ మోయటం అంటే అర్థం ఏంటండి? చనిపోవడానికైనా సిద్ధంగా ఉండటం, అంతే కదండి. సిలువ ఎవడు మోసుకెళ్తారని చచ్చిపోయాడే మోసుకెళ్తాడు. ఇంకా వాడికి ఇంకా వేరే ఆప్షన్ లేదు. వాడు మోసుకుంటూ వెళ్ళినటువంటి సిలువకు వాడిని కొట్టి చంపేస్తారు. వాడు విడుదల పొందడానికి అవకాశం లేదు. అలాగే మనం జ్ఞాపకం చేసుకుంటే మనము మరణానికి సిద్ధపడిన వారంగా, మరణానికైనా సిద్ధపడిన వారంగా క్రీస్తు సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. నేనంటాను, మీలో ఎంతమంది యేసు వారి సిలువను మోస్తున్నారు? ఎంతమంది సువార్తను ప్రకటించగలుగుతున్నారు? ఎంతమంది క్రీస్తు సువార్తను అనేక మందికి వినిపించగలుగుతున్నారు? అప్పుడు చాలామంది అంటారు, అయ్యా మాకు వాక్యం చెప్పడం రాదండి, మాకు ప్రకటించడం రాదండి, మాకు బోధించడం రాదండి, మాకు లేకపోతే వాక్యం చదవడం రాదండి, లేదా వాక్యాన్ని చెప్పడం రాదండి అని చేతపని చెప్తూ ఉంటారు. సువార్త ప్రకటించడానికి వాక్యము అంతా నీకు అర్థం అవ్వాల్సిన అవసరం లేదండి. లేకపోతే సువార్త ప్రకటించడానికి నువ్వు వాదాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. క్రీస్తును పరిచయం చేయడానికి నువ్వు ఏదో పెద్ద పెద్ద చదువులు చదవాల్సిన అవసరము లేదండి. క్రీస్తును పరిచయం చేయడం ఎంత సులువో తెలుసా అండి? ఒక రోగికి డాక్టర్ను పరిచయం చేసినంత సులువు. ఎవడైనా అనారోగ్యంతో ఉన్నాడు అనుకోండి, ఎవడైనా బలహీనుడిగా ఉన్నాడు అనుకోండి, వాని దగ్గరికి వెళ్ళి మనం ఏం చేస్తామండి? ఖచ్చితంగా ఒక సజెషన్ ఇస్తాం. ఏంటో సజెషను? ఫలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళు అని, లేకపోతే ఫలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూడు, ఆయన బాగా చేస్తాడట, ఇలాంటి సమస్యలకు ఆ డాక్టర్ బాగా చూస్తాడట, ఈ డాక్టర్ బాగా చూస్తాడట, నేను వెళ్ళాను నాకు తగ్గింది, పక్కింటోడు వెళ్ళాడు వాడికి తగ్గింది, నువ్వు కూడా అక్కడికి వెళ్ళు అని ఏదో సజెషన్ చెప్తాం. డాక్టర్ని పరిచయం చేస్తాం కానీ నిజముగా స్వస్థపరచగలిగిన యేసయ్యను పరిచయం చేయం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. అందుకని ఆది అపోస్తుల కాలంలో సువార్తను ఎలా ప్రకటించారు మీకు చక్కటి మాట చెప్తాను చూడండి. ఆది అపోస్తుల కాలంలో అపోస్తుల కార్యగ్రంథంలో అపోస్తుల కార్యగ్రంథము 11వ అధ్యాయంలో 19, 20 వచనాలు, 19, 20 వచనాలు. స్తెఫను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదుల తప్ప మరెవరికి వాక్యమును బోధింపక ఫెనీకే, కుప్రా, అంతియోకయ ప్రదేశముల వరకు సంచరించి కుప్రీలు కొందరును కురేనీయులు కొందరు వారిలో ఉండిరి. వీరి అంతియోకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసును గూర్చిన సువార్తను ప్రకటించిరి. దేవునికి స్తోత్రం. ఎలాగట? సంఘం మీదకి ఒక శ్రమ వచ్చింది. ఏంటి ఆ శ్రమ? అప్పటికే సౌలు అనేటువంటి ఒకడు సంఘాన్ని హింసిస్తున్నాడు, సంఘాన్ని దూషిస్తూ ఉన్నాడు, సంఘాన్ని చిత్రహింసలు చేస్తున్నాడు. చిత్రహింసలు చేయడమే కాదు, స్తెఫెను అనేటువంటి ఒక విశ్వాసిని, ఒక సంఘ పెద్దని రాళ్లతో కొట్టి చంపేశారు. సంఘం మీదకి ప్రాణ భయం వచ్చింది. సంఘం మీదకి ఏం భయం వచ్చిందండి? ప్రాణ భయం వచ్చింది. ఎప్పుడైతే సంఘం మీదకి ప్రాణ భయం వచ్చిందో సంఘం ఏం చేశారు తెలుసా? ఈ ప్రాణ భయాన్ని బట్టి దేవుణ్ణి విడిచిపెట్టడం మానేసి దేవుడు దేశాన్ని విడిచిపెట్టి ప్రయాణం చేసుకుంటూ వెళ్ళారు. నా మాటలు అర్థమవుతున్నాయా? వచ్చిన ప్రాణభయానికి, ప్రాణానికి ఆటంకం వల్ల, వచ్చిన ప్రాణభయం వల్ల వాళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి విడిచిపెట్టక దేశాన్ని విడిచిపెట్టి దేశ సంచారం చేసుకుంటూ పోయారు. ఒకవేళ ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది అనుకోండి, క్రైస్తవ్యం వల్ల, మీకు క్రీస్తుని అంగీకరించడం వల్ల మీ ప్రాణాపాయ స్థితి వచ్చింది అనుకోండి, మీరు ప్రాణాన్ని విడిచిపెడతారా, దేవుణ్ణి విడిచిపెడతారా? బతుకుంటే గంగా బజ్జీలు తినచ్చు, బతకొచ్చు అని చెప్పి మనం ఏం చేస్తాం?
దేవుడే విడిచిపెడతాం. ప్రాణాపాయ స్థితి వరకు ఎందుకంటే నా ముఖం మిమ్మల్ని తప్పించడానికి అంత పెద్ద పెద్ద మాటలేం వాడక్కర్లేదు మిమ్మల్ని సంఘానికి ప్రార్థనకి వెళ్ళకుండా చేయడానికి, ప్రార్థనకి వెళ్ళకుండా చేయడానికి అంత పెద్ద పెద్ద మాటలు ఏం మాట్లాడక్కర్లేదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఆ సంఘం ప్రాణాన్నైనా విడిచిపెట్టడానికి ఇష్టపడ్డారు తప్ప దేవుణ్ణి విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. వారు ప్రాణం కంటే దేవుణ్ణి ఎక్కువగా ఇష్టపడ్డారు, ప్రాణం కంటే దేవుణ్ణి ఇష్టపడ్డారు. కనుక దేశాన్ని విడిచిపెట్టి దేశ సంచారం చేసుకుంటూ పోయారు. పోనీ వెళ్ళిపోయిన వాళ్ళు ఏమన్నా కుదురుగా ఉన్నారా అంటే వెళ్ళిన ప్రతి చోట సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. ఎలా సువార్త ప్రకటిస్తున్నారు? అక్కడ రాస్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి వారందరితో మాట్లాడుతూ గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గురించిన సువార్త ప్రకటించారు. మాట్లాడుతూ సువార్త ప్రకటించారు. ఈరోజు సువార్త ప్రకటించడానికి మైక్ కట్టుకోవాల్సిన అవసరం లేదండి. సువార్త ప్రకటించడానికి కరపత్రం పంచిపెట్టాల్సిన అవసరం లేదండి. సువార్త ప్రకటించడానికి బహిరంగ మీటింగ్లు పెట్టాల్సిన అవసరం లేదండి. సువార్త ఎలా కూడా ప్రకటించవచ్చు? మాట్లాడచ్చు, మాట్లాడుతూ సువార్త ప్రకటించవచ్చు. ఏం మాట్లాడుతూ? మనం ఎవరితో ఏదైనా మాట్లాడేటప్పుడు ఆ మాటలతో మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రభువును గురించినటువంటి పరిచయాన్ని చేయొచ్చు. అసలు నీకు భారం ఉండాలి తప్ప ప్రతి ఒక్కరితో మాట్లాడినప్పుడు ప్రభువుని గురించి పరిచయం చేయడానికి అవకాశం దొరుకుద్ది నీకు. ఆమేన్, హల్లెలూయా. భారం ఉండాలి, ప్రభువు నీకు పరిచయం చేయాలి ఎలాగైనా సరే, ఎలాగైనా దేవుడి గురించి వీడికి పరిచయం చేయాలనే భారం ఉంటే చాలు, ఎలాగైనా పరిచయం చేస్తావు, ఎలాగైనా క్రీస్తు గురించి వాడికి చెప్పగలుగుతావు. వాళ్ళు ఆ భారం కలిగి మాట్లాడుతూ మాట్లాడుతూ మాటల్లో పెట్టి సువార్తను ప్రకటించారు. మైక్ ఆఫ్ చేయగలడేమో కానీ, పత్రికలు పంచిపెట్టడం ఆఫ్ చేయగలడేమో కానీ మాటలు మాత్రం ఆఫ్ చేయలేడండి ఎవడోని. ఆపగలడంటాడా? అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ వ్యక్తికి క్రీస్తును పరిచయం చేయడం ఎవడో ఆపలేడండి. రాబోతున్న రోజుల్లో ఇక ఈ మైకులు ఉండవు, ఈ కరపత్రులు పంచిపెట్టడం ఉండదు, నీకేమి ఉండవు. రాబోతున్న రోజుల్లో సువార్త ఎలాగే జరగాలి? ఎలాగా? మాట్లాడుతూ సువార్తను ప్రకటించగలగాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎక్కడెక్కడో శ్రమలు జరుగుతున్నాయి అనుకున్నాం. ఆంధ్రదేశానికి కూడా శ్రమలు వచ్చేసాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడో సోషల్ మీడియాలో ఫోటో చూశాను, ఒక క్రైస్తవ దేవాలయాన్ని రామాలయంగా మార్చేశారు. ఎక్కడెక్కడో జరగట్లేదు, ఇక్కడ కూడా జరుగుతున్నాయి. మన భారతదేశానికి, ఆంధ్రదేశానికి, ఆంధ్రప్రదేశ్కి, మన చుట్టుపక్కల ప్రాంతానికి వచ్చేస్తున్నాయి. కొన్నాళ్ళకి నీ దగ్గరికి నా దగ్గరికి కూడా ఇలాంటి వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వారికి సరిగా సమాధానం చెప్పగలని స్థితిని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ధైర్యమైన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. నీ పరిస్థితిని కాపాడుకోవాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అదునంటే ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటిది? సువార్త ప్రకటించిన ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి విశ్వాసి ఖచ్చితంగా ఒక విశ్వాసినైన క్రీస్తు కొరకు సంపాదించాలి. నీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తికి ఒక అలవాటు ఉందట. ఏంటంటే రోజుకి ఒక వ్యక్తికైనా దేవుని గురించి చెప్పాలి. అది కమిట్మెంట్ తీసుకున్నాడు, ఒక తీర్మానం తీసుకున్నాడు. రోజుకి ఒక వ్యక్తికైనా క్రీస్తు గురించి చెప్పాలని రోజు చెప్తా ఉన్నాడు. ఒకరోజు ఏదో పని మీద, పని భారం వలన అతడు సువార్తను ప్రకటించలేకపోయాడు. రాత్రి ఇంటికి వచ్చి పడుకున్నాడు. పడుకున్న తర్వాత హృదయం నిండా బరువు. ఈరోజు నేను అన్ని పనులు చేసుకున్నాను కానీ నేను సువార్తను ప్రకటించలేకపోయాను, ఒక్కడు కూడా క్రీస్తు గురించి చెప్పలేకపోయాను అని బరువు, హృదయం బరువు ఎక్కింది. వెంటనే లేచి బట్టలు వేసుకుని రోడ్డెక్కి 11 గంటల సమయంలో, 11:30 ఆ టైంలో తిరుగుతున్నాడు. రోడ్డు మీద ఎవడన్నా దొరుకుతాడేమో తిరుగుతూ ఉంటుంటే ఒక వ్యక్తి కనబడ్డాడట రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటాయి. అతని మాట కలిపి మాట్లాడుతూ మాట్లాడుతూ చాలాసేపు మాట్లాడాడట. అతనికి దేవుని గురించి పరిచయము చేశాడట. ఇతను చేయాలనుకున్న పని అయిపోయింది, గుండెల్లో భారం తీరిపోయింది. అయ్యా ఇక వెళ్దాం అంటున్నప్పుడు అవతల వ్యక్తి అన్నాడట, అయ్యా నీవు వచ్చి ఉండకపోతే, నువ్వు నాతో మాట్లాడి ఉండకపోతే ఈ పాటికి నన్ను చనిపోయి ఉండేవాడిని. నువ్వు చెప్పిన మాటలకు చాలా వందనాలని చెప్పాడట. కారణం ఏంటో తెలుసా? అతను చనిపోవడానికి వెళ్తున్నాడు, ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్నాడు. ఈ వ్యక్తి వెళ్ళి అతని క్రీస్తును పరిచయం చేయటం వలన ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ఆలోచన మానేసి తన జీవితాన్ని ప్రభుకిచ్చి నూతన జీవితాన్ని ప్రారంభించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. వాక్యము మనుషుల్ని మారుస్తుంది. వాక్యము హృదయాల్ని మారుస్తుంది. వాక్యము హృదయ స్థితిని మారుస్తుంది, ప్రవర్తనను మారుస్తుంది.
ఈరోజు అంటాను, బ్రతుకులు మార్చగలిగిన వాక్యం ఏదైనా ఉందంటే, బ్రతుకులు మార్చగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే, బ్రతుకులని సరిదిద్దగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే అది యేసు వారి యొక్క వాక్యం ఒకటి తప్ప మరి ఏది లేదు. మరి దేనివల్ల అండి త్రాగుబోతులు మారేది? దేనివల్ల అండి వ్యభిచారులు మారేది? దేనివల్ల అండి దొంగతనాలు మారేది? దేనివల్ల అండి లేకపోతే అన్యాయాలు చేసేవారు మారేది? వీళ్ళందరూ మారుతున్నారంటే ఒకే ఒకటి, దేవుని యొక్క వాక్యమును బట్టే మారుతా ఉన్నారు. మరి దేని వలన వారు మారడం లేదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు అంటే నీవు దేవుని యొక్క సువార్తను ప్రకటించవలసిన వాడవై ఉన్నావు. క్రీస్తు గురించి ఒక్కడికైనా పరిచయం చేయవలసిన వాడవై ఉన్నావు. నేనంటాను, నీవు పరిచయం చేస్తే రక్షింపబడ్డానికి కొన్ని ఆత్మలు సిద్ధంగా ఉన్నాయి. నువ్వు మాట్లాడితే సన్నిధికి రావడానికి కొన్ని ఆత్మలు సిద్ధంగా ఉన్నాయి. నీ మాటకు విలువిచ్చేవారు కొంతమంది ఉన్నారు. నీ మాటకు గౌరవించేవారు కొంతమంది ఉన్నారు. నువ్వు మాట్లాడితే దేవుని దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నవారు కొంతమంది ఉన్నారు. కానీ నువ్వు భయపడి సిగ్గుపడి యేసయ్య దగ్గరికి వారిని పరిచయము చేయలేకపోతున్నావు, నడిపించలేకపోతున్నావు. ఈరోజు ఒక తీర్మానం తీసుకుందాం. సీమోను యేసు సిలువను మోసినట్లుగా మనం కూడా రక్షణ సువార్తను పట్టుకుని అనేక మందికి సువార్తను ప్రకటించే వారుగా ఉండాలని, ఒక వ్యక్తికైనా సువార్త ప్రకటించడానికి మనం ఆయత్తపరుచుకుందాం, ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నేను ఒక వ్యక్తికైనా సువార్తను ప్రకటించాలి అని ఒక తీర్మానం తీసుకుందాం. ఒక వ్యక్తినైనా ప్రభు సన్నిధికి నడిపించాలనేటువంటి ఒక తీర్మానం తీసుకుందాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇది ఓ సేవకుని బాధ్యత కాదండి, ప్రతి క్రైస్తవుని బాధ్యత క్రీస్తుని పరిచయం చేయటం. అది ఒక బాధ్యతగా తీసుకో, ఒక తీర్మానంగా తీసుకోవాలి, అది ఒక కార్యంగా తీసుకోవాలా. ఇక రెండో వ్యక్తిని మీకు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. 19వ అధ్యాయంలో ఇక మనం చూస్తే యేసు వారిని సిలువ వేశారు. సిలువ వేసిన తర్వాత ఆయన సిలువ మీద వేలాడుతూ ఉన్నాడు. సిలువ మీద వేలాడుతూ ఉన్నటువంటి సమయంలో కుడి పక్కన ఒక దొంగ, ఎడమ ప్రక్కన ఒక దొంగ ఉన్నారు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒకడు యేసుని తిడతా ఉన్నాడు, ఒకడు యేసును బ్రతిమలాడుతూ ఉన్నాడు. వాడికి చెబుతున్నాడు, నువ్వు నేడు కూడా నాతో పరదేశంలో ఉంటావని. యేసు వారు శిలువ మీద వేలాడుతూ 7 మాటలు మాట్లాడాడు ఆయన.
పరిశుద్ధుడు అయిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, వినని వాక్యం మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. నీ కృప చేత నడిపించి భద్రపరచండి. నీ ఆత్మకార్యాలు జరిగించండి, ఆత్మతో నడిపించండి, శోధనలు వేదనలు కన్నీళ్ళు దూరపరచండి, నీ సమాధాన కార్యాలు జరిగించండి ప్రభువా. నీ బిడ్డల పట్ల మేలును జరిగించండి నాయన. విని వాక్యం మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. అయ్యా ఓ తండ్రి నాయన, నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎవరి అవసరం అవసరాలు తీర్చండి, బలహీనలను బలపరచండి, శోధనల వారి విడుదల దయచేయండి, అనారోగ్యంలో స్వస్థపరచండి, వివాహాలకు అవసరం వారికి వారి ప్రయత్నాలు సఫలపరచండి, ఉద్యోగాలకు కావాల్సిన ఉద్యోగాలు దయచేయండి. ఆయా వాక్యం వింటున్న ప్రతి బిడ్డల జీవితంలో నీ మేలును జరిగించి మీరు ప్రేమలో స్థిరపరచమని, నీ కృపాక్షేమలను అనుగ్రహించమని, వారి హృదయాన్ని స్థిరపరచమని నాయన అనేక మందికి రక్షణ సువార్త ప్రకటించే భారం వారికి దయచేయి, నీ కృపచేత నడిపించమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.